మొన్న సంక్రాంతి పండుగకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక డిజిటల్ క్యాంపెయిన్కి పిలిపించింది. సంక్రాంతికి మీరు సొంత ఊళ్ళకు పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాని దగ్గర ఒక సెల్ఫీ దిగి పంపించండి వైఎస్ జగన్ మార్క్ అనే హ్యాష్ ట్యాగ్ తోటని. దాదాపు నాలుగు నుంచి ఐదు రోజుల్లో మూడు లక్షలకు పైగా ట్వీట్లు పడ్డాయి. అది ఒక సూపర్ సక్సెస్ చేసుకున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీ మరో డిజిటల్ క్యాంపెయిన్కు పిలిపించింది. ఈసారి ఈ కూటమి సర్కార్ అధికారం మత్తులో వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, ఆ ముసుగులు, అక్రమాలు వీటన్నిటిని ఒక ఫోటో రూపంలోనో, వీడియో రూపంలోనో, మరే ఇతర రూపంలో అయినా పర్వాలేదు, మీరు మాకు పంపించండి, పోస్టు మీది, పోరాటం మాది అని వైసీపీ సెకండ్ డిజిటల్ క్యాంపెయిన్కి పిలిపించింది. మీరు అవి పంపించేటప్పుడు హ్యాష్ ట్యాగ్ వచ్చి కూటమి ఫైల్స్, కూటమి ఫైల్స్ అనే హ్యాష్ ట్యాగు అండ్ మీ కాన్స్టిట్యున్సీ నేమ్ కూడా హ్యాష్ ట్యాగ్కు జత చేసి, కాన్స్టిట్యున్సీ నేమ్ కూడా హ్యాష్ ట్యాగ్కు జత చేసి జిల్లా పేరు రాసి మీరు పెట్టండి, పోస్ట్ మీరు పెట్టండి, మీ తరఫున వైసీపీ పోరాటం చేస్తుంది. ఈ కూటమి పార్టీలు చేస్తున్నటువంటి దాడులు, దౌర్జన్యాల మీద పోరాటం చేసే బాధ్యత మాది, పోస్ట్ చేసే పని మాత్రం మీది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో డిజిటల్ క్యాంపెయిన్కు పిలిపించారు. మరి చూడాలి దీనికి సంబంధించి ఏమేమి స్పందన వస్తుంది, ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు దీని ద్వారా హైలైట్ చేయబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అండ్ ఎంతవరకు ఆ సమస్యలు ఫేస్ చేసే వాళ్ళు ధైర్యంగా ముందుకు వస్తారు. ఈ అన్ని విషయాలు అయితే ఇంట్రెస్టింగ్ టు వాచ్.